అన్న రండి. ఓకేనా? రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Hello hello hello. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుకీర్తిం ప్రయోద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వవేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాణ శ్రీలంకీ భవతి సర్వస్యో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాచా ఫలసిద్ధిరస్తు. అనయోః సీతాలక్ష్మణ తిరువిక్రమసమేత శ్రీరామచంద్ర స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. శీఘ్రమేవ అమాత్యా పదవీ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. ఈ సందర్భంగా నందిహిల్స్ కాలనీ, నేను నందిహిల్స్ కాలనీ వాసిని, పూజా హోమ్ సార్, నాది కూడా పూజా అపార్ట్మెంట్. ప్రస్తుతం ఎమ్మెల్యేగా వచ్చిండ్రు. వచ్చేసారి అమాత్య పదవి తీసుకొని లేదా ఇంకేదైనా పదవి తీసుకొని రావాల్సిందిగా స్వామివారి సన్నిధిలో ఈ సందర్భంగా స్వామివారి సన్నిధిలో నేను వేడుకుంటున్నాను. అలాగే ఇంకా కొన్ని పనులు కూడా అలాగే ఉన్నాయి సార్, కలగని మనమే కనబడుతున్నాయి, కొన్ని పనులు ఉన్నాయి. తప్పనిసరిగా అవి కూడా మీరు చేస్తారని పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మాకు ఉన్నది. ఎందుకంటే ఒక్క మాట ఇచ్చి కరెక్ట్గా నెల రోజుల లోపల్లోనే మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే గారంటే మన హనుమకొండ ఎమ్మెల్యే గారే. జై శ్రీమన్నారాయణ, గోవిందా.
జై శ్రీమన్నారాయణ.
హలో హలో, సీతారాముల పెళ్లి పాట. పెళ్లి పెళ్ళో ఎంట మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకంట. పెళ్లి పెళ్ళో ఎంట మా సీతారాముల పెళ్ళంట వేడుకంట. జగమంత వైభోగంగా భక్తులకెన్నో సంభ్రమంట. పెళ్లి పెళ్ళో ఎంట మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకంట. దశరథ రాజు పుత్రుడు మన శ్రీరామచంద్రుడు. పెళ్లి పెళ్ళో ఎంట మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి నాడు కళ్యాణ వేడుకంట. జగమంత మా జానకి రాముల కళ్యాణము జరపంగా అవనిలోని భక్తులకెల్లా అంబరమంటే సంబరం. కలన్ని తలంబ్రాలే కురిసే రామ లక్ష్మణ జానకి పెళ్ళి. పెళ్లి పెళ్ళో ఎంట మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకంట. ఉత్తరముల తులుకు తులుకు ఊరేగింపులు జరగంగా రంగుటిల్లు జల్లుకుంటూ ఉల్లాసంగా సాగే జనము. బెల్లం మిరియాల
ఇక కట్టెం లేదు.
చల్లగా చూడాలంటూ.
12 ఫీట్ల రోడ్ను 20 ఫీట్ల వెడల్పుగా చేసి మొత్తం మన రాజ్ హోటల్ దగ్గర నుండి మొదలుకుంటే శ్రీజ పూజ అపార్ట్మెంట్ వరకు కూడా మరి రోడ్డు వేయించడం జరిగింది. మరి గైడెన్స్ చేస్తూ మాకు అభివృద్ధి పనుల్లో పాల్పంచుకున్న వారికి కృతజ్ఞతలు. ఎమ్మెల్యే గారికి మా కాలనీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, మళ్ళీ మీకు వస్తాము, ఇబ్బంది పెడతాము. దయచేసి మరి ఇప్పుడేం
ఇచ్చినా ఇవ్వకపోయినా రోడ్డు అయితే తప్పకుండా ఇస్తాయి కానీ దాని గురించి మర్చిపోయి తెలియపరుస్తూ మరి ప్రతి సంవత్సరం ఘనంగా శ్రీరామనవమి కళ్యాణోత్సవాన్ని నంది హిల్స్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నా. చాలా ఘనంగా కుటుంబ సమేతంగా ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా ఐకమత్యంగా భవిష్యత్ తరాలకు ఆచారాలని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని అందించే విధంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మరోసారి శుభాకాంక్షలు.
సార్, మీకు మంత్రి పదవి రావాలని హన్మకొండ పశ్చిమ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీని మీద మీ సందేశం?
ఇది గుడి పండుగ.